if okay. okay. అందరికీ భోగి మకర సంక్రాంతి కనుమ పండుగ శుభాకాంక్షలు ఈ సీజన్లో కూడా పుష్కలమైనటువంటి వర్షాలు పడి పాడి పంటలతోటి తెలంగాణ రైతాంగం అంతా సుభిక్షంగా అష్ట ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ వెములాడ రాజన్న స్వామిని ప్రార్థించుకున్నాం అందరం కూడా కలిసి రైతాంగము వ్యవసాయం బాగుంటేనే మనందరం కూడా బాగుంటాం అందులో ఈరోజు పౌర్ణమి సోమవారం ఆరుద్ర నక్షత్రం ఇటువంటి ఒక పుణ్య సమయం లోపల మేమంతా కూడా ఆ దక్షిణ కాశీ అయినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి భక్తులంగా అభిషేకం చేసుకొని ఆశీర్వచనం తీసుకొని సర్వేజన సుఖనుభావం అందరూ బాగుండాలని ప్రార్థిస్తూ ఉన్నాం దానిలో భాగంగా ఈరోజు ఆది శ్రీనివాస్ గారిది నాది ఈ ప్రాంత ప్రజల చిరకాల అయినటువంటి అన్నదాన సత్రానికి సంబంధించి మా ఇద్దరి చొరవతోటి మిగతా నాయకులందరి సహకారంతో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ దేవాలయ అన్నదాన సత్రానికి భవన నిర్మాణానికి ప్రభుత్వ సహకారం తీసుకొని భవన నిర్మాణ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోపోతా ఉన్నారు ఇక్కడ ఆది శ్రీనివాస్ గారి పర్యవేక్షణలో టెండర్ ప్రక్రియ దానికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ముప్పై ఐదు కోట్ల రూపాయలు అది భవన నిర్మాణానికి ఇప్పుడు అన్నదాన సత్రముకు సంబంధించిన నడవడానికి నిరంతర భవన నిర్మాణం లోపు కొంత ఆర్థిక వనరులు నిరంతరంగా ఎవరి మీద ఆధారపడకుండా టెంపుల్ డబ్బులను దానిలో వాడకుండా తిరుపతిలాగా అన్నదాన సత్రానికి సంబంధించిన ట్రస్ట్ సపరేట్ ఇక్కడ కూడా ఉంది దానిలో దాదాపు ఒక ఇరవై కోట్ల రూపాయలు ఇప్పటికీ నిల్వ ఉన్నాయి దాన్ని వంద కోట్లు చేసే బాధ్యత మా జిల్లా ప్రజాప్రతినిధులందరిది మీ అందరిది ప్రజలది దానిలో భాగంగా ముందు మేము ఒక బాధ్యత నిర్వహించాలి కాబట్టి అందరికీ స్థానిక శాసనసభ్యుడిగా ఈ జిల్లా మంత్రిగా మాజీ పార్లమెంట్ సభ్యుడిగా అన్నిటికంటే ఎక్కువ మేము ఈ రాజరాజేశ్వర స్వామి భక్తులంగా ఎవరైతే డోనార్స్ ఉంటారో ఇవాళ ఇంత పెద్ద నక్షత్రము ఇంత పెద్ద సోమవారము పౌర్ణమి ఇటువంటి పుణ్య ముహూర్తాన ఆ కార్యక్రమానికి అంకురార్పణ చేయాలనే ఆలోచనతోటి నేను నిజంగా ముందు అనుకోలే భగవంతు దగ్గరికి అయినప్పుడు సన్నిధిలు అనుకున్నాను చేస్తే అయిపోతుంది అన్నదానకు సంబంధించి వంద కోట్ల రూపాయలు జమ కావాలి కదా ఒక ప్రారంభం చేస్తే ఇప్పుడున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా శివరాత్రి సందర్భంగా కూడా భక్తులు వచ్చేటప్పుడు కొంత దాన్ని డిస్ప్లే చేసి ప్రత్యేక కౌంటర్ పెట్టి ఈ అన్నదాన సత్రానికి సంబంధించినటువంటి డోనార్స్ దగ్గర నుంచి విరాళాలు ఇవ్వమని అడుగుతాను అది దేవస్థానం పేరు మీద బ్యాంక్ అకౌంట్ సంబంధించి పూర్తి రసీదు పొంది ఎక్కడ దళారులు ఎవరైనా అటువంటి తప్పుడు జరగకుండా స్పష్టంగా దేవాలయంలో మాత్రమే ఇవ్వని కోరుతా ఉన్నాం ఎక్కడ మళ్ళీ ఎవరున్నా మేము అక్కడ ఇస్తాము ఇక్కడ ఇస్తాం కొంత ఎటువంటి ఎటువంటి ఎల్ల వ్యవస్థలు ఉన్నదంటే వాటి అన్నింటి పట్ల అప్రమత్తంగా ఉండే చక్కగా దేవాలయ గారిని లేదా స్థానిక ద్వారా వచ్చి దేవాలయ నిర్మాణానికి సంబంధించిన విషయాలు కూడా బాజాపతా ట్రస్టుల ఇచ్చి అన్నదాన ట్రస్ట్కి ఇచ్చి రిసిప్ట్ తీసుకోండి నేనుగా ఇది పదమూడు నెలలు శాసనసభ్యుడు గెలిచి నెలకి మూడు లక్షల రూపాయలు సాలరీ వస్తుంది పదమూడు లక్షల రూపాయలు మా ఇంట్లో మేము ముగ్గురు అన్నదాములు ఇది రక్క చేయలేదు ఐదుగురు పేరు మీద ఆ మనిషికి ఐదు లక్షల రూపాయలు నలభై లక్షల రూపాయలు నేను ముందుగా దేవాలయానికి ఇస్తాను ఫార్టీ ల్యాక్స్ తోటి నేను స్టార్ట్ చేస్తాను మేము ఐదు ఐదుగురం ప్లస్ మేము లేకపోతే మా ఆరుగురు పిల్లలు మా కుటుంబానికి సంబంధించి మనిషికి కొత్త పేరు మీద ఒక నలభై లక్షల రూపాయలు ముందుగా యాభై చేయాలనుకుంటున్నాం ఆ భగవంతుడు సంకల్పిస్తే ఇంకా పది కూడా భవిష్యత్తులో కార్యక్రమాలు సురయ్యేటప్పుడు చేస్తాము నేను కూడా అదే విధంగా ఉన్నవాళ్ళను భగవంతుడు కొంతమందికి జ్ఞానం ఇస్తాడు జ్ఞానాన్ని ఇవ్వండి కొంతమందికి ఆర్థికంగా ఇస్తాడు ఆర్థికంగా దేవునికి సహకరించండి ఒక పేదలు అన్నం తినేటప్పుడు రెండింటికే తృప్తి మనిషి ఒకటి అన్నం ఒకటి నీళ్ళు భూమి వెయ్యి ఎకరాలు ఇస్తే కూడా బాగు అనుకుంటాడు నాకు ఒక పది ఎకరాలు ఇంకొక ఎక్కువ ఇస్తే బాగుండు కదా అనుకుంటాడు ఎవరు తృప్తి ఏ అంశంలో లేదు ఒక భోజనము ఒక నీళ్ళు తప్ప ఇంకొక అంశం మీద లేదు కాబట్టి ఎటువంటి సందర్భంలో మేము పెద్ద సంకల్పం తీసుకొని ఈ యొక్క ఇది మామూలు బాధ్యత కాదు మాకు మా జీవితంలో చిరస్పరంగా ఉండేటువంటి ఒక గొప్ప ఆలోచన ఇది పూర్తిగా సీనన్న సంకల్పం నేను దానికి నా మద్దతు మా నేనే నేనేమంటాను జోడెట్ల లాగా దానికి సంబంధించి ఎక్కడ కూడా నేను తన అనేటువంటి భావంగానేమి లేదు ఇది రాజరాజేశ్వర స్వామి గొప్ప కాబట్టి రాజరాజేశ్వర స్వామికి సంబంధించి ఈ కార్యక్రమం విజయవంతం కావాలి మీ అందరు కూడా సహకరించండి వచ్చేటువంటి కొంత డొనేషన్ చేయగలిగిన శక్తి భక్తుల వాళ్ళు మీరు కూడా సురోజు పెట్టి అరే అక్కడ అన్నదాన ట్రస్ట్ జరుగుతూ ఉంది మీరు కూడా ఏమైనా చేసుకోవాలి కదా అనేటువంటి భావన కలిగేటట్టుగా మీరందరూ కూడా సహకరించారు అది మీరు ఇప్పించినట్టయితే మీరు ఇచ్చిన కిందకి లెక్క పుణ్యంలో బిచ్చలు బిచ్చులు రాయిచిని బిచ్చం కదా ఇక్కడ ఉంది కాబట్టి కొద్దిగా దయచేసి ఆ విములవాడ రాజన్న అన్నదాన ట్రస్టుకు సంబంధించి నిరంతర ప్రక్రియ ఎంతమంది వచ్చినా భోజనాలు సరే ట్రస్ట్ భవనం నిర్మాణం అయినాక నిధులు వచ్చిన తర్వాత చాలామంది రైతులు నాకు చెప్తా ఉండరు అన్నతో మాట్లాడుతూ మేము ఎక్కడికైనా అన్నమా మా దగ్గర ఓ నలభై క్వింటల్ ముప్పై క్వింటల్ వండితే ఒక క్వింటల్ బియ్యం ఏ ఇస్తాం ఎకరానికి ఒక క్వింటల్ ఇస్తాం ఏమున్నది దాంట్లో పెద్ద లెక్కే ఉన్నది అంటే వాళ్ళు రైతులు ఇక్కడ ఈ ప్రాంతం కూరగాయలు వండించారు కూరగాయలు ఇస్తారు తిరుపతి అట్లే జరుగుతాయి పాలు వండించడం అన్ని రకాల మొక్కుకొని దేవుడు సల్లంగా చూస్తే వాళ్ళు దేవునికి దానం చేయడానికి నలుగురు పేదలు అన్నం తినడానికి ఇక్కడికి వచ్చిన భక్తులు అన్నం తినడానికి ఎవరు కూడా దెర్ ఇస్ నో పాలిటిక్స్ అన్ని పార్టీలలో ఎవరెవరు ఆర్థికంగా ఉన్నారో అందరూ కూడా వాళ్ళు నేను చెప్తాను కొంతమంది తెలివి ఉంటుంది కొంతమంది సమయం ఉంటుంది కొంతమంది డబ్బు ఉంటుంది వాళ్ళు అవన్నీ ఇక్కడ ఈ దేవాలయ నిర్మాణానికి వెచ్చిస్తే అందరం కూడా సంతోషం ఇలా భగవంతుడి ఆశీర్వచన మేము అధికారంలో ఉన్నా లేకున్నా ఎప్పుడు కూడా నిరంతరం ఈ దేవుని యొక్క పూజల మేము ఎప్పుడు కూడా వారి ఆశీర్వచన తీసుకుంటాం కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముందుగా నా తరఫున తర్వాత శ్రీ కూడా మాట్లాడతారు ఇంకా కొంతమంది అందరూ కూడా మేము కూడా ఇద్దరు కలిసిపోయి హైదరాబాద్ కొత్త డోనర్స్ను కాంట్రాక్టర్స్ను ఇద్దరు కలిసిపోయి పారదర్శకంగా దేవాలయాన్ని తీసుకొచ్చి అడుగుతాం గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర వారి కుటుంబం అందరినీ ఇందులో ఇన్వాల్వ్ చేస్తాం ముందు ఉండాలి కాబట్టి దానికి సంబంధించి నేను నిజంగా ముందు నిర్ణయం చేసుకోవాలి చర్చ చేయలే భగవంతుడు పోయిన తర్వాత ఆ మనుషుల సంకల్పం ఇచ్చినాడు దాని ప్రకారంగా ఆ రోజు కూడా మేము అనుకున్నాం ఇది సత్రం ఈ అన్నదానం అని కట్టుకోవాలనుకుని మాత్రం వందస చాలా సందర్భాల ప్లస్ దర్శనాన్ని కూడా శ్రీనివాస్ ప్రత్యేకించి స్ట్రీమ్ లైన్ చేస్తున్నాడు ఎట్లయితే అందరి సిఫార్సు నడుస్తుంది ఇలా కూడా మేము కోడ టికెట్ తీసుకున్నాం అభిషేకర్ టికెట్ తీసుకున్నాం ఎక్కడ కూడా ఎనీ విఐపి నేను రిక్వెస్ట్ చేస్తాను అందరినీ మీకు ప్రత్యేక దర్శనానికి అవకాశం వినియోగించుకోండి తిరుపతి లాగా కూడా అందరికీ ప్రత్యేక దర్శనానికి అవకాశం ఇస్తారు కానీ టికెట్ లేకుండా సుప్రీంకోర్టు జడ్జి కూడా పోలేడు ఇక్కడికి కూడా ఎవరైనా ప్రోటోకాల్ వినియోగించుకోండి అధికారులకు చెప్పి మేము కూడా మా దగ్గర నుంచి వచ్చే సిఫార్సులకు సంబంధించి ప్రోటోకాల్ ఇస్తాం కానీ అక్కడ రుసుము దేవాలయ ఆదాయము ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత పొందుతున్నటువంటి రుసుముగా భావించి దాన్ని కట్టినట్టయితే వివిధ దేవాలయాల్లో ఉంది ఇలా శ్రీశైలం నుండి మిగతా చాలా దేవాలయం ఉంది వేములవాడ రాజరాజేశ్వర స్వామి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి కొన్ని ప్రభుత్వ తరఫున కొన్ని నిధులు ఇచ్చినప్పుడు అవసరం పడితే దేవాలయం కూడా ఒక ఆర్థిక పరిపుష్టితో ఉండాలి అని ఆలోచనతో అడుగుతారు తప్ప ఆ వచ్చే భక్తులను ఇబ్బంది పెట్టాలని ఇంకోటి కాదు నార్మల్ భక్తులందరూ కూడా వాళ్ళకే ప్రాధాన్యత అందరు టికెట్ తీసుకొని ఎవరో ఎవరైతే యూ వాంట్ ప్రోటోకాల్ యు వాంట్ విఐపి యు షుడ్ పే అనేది మనం దానికి ముందు నుంచి కూడా ఎప్పటి నుంచో తన చైర్మన్ ఉన్నప్పటి నుంచి నేను ఎంపీ ఉన్నప్పటి నుంచి కూడా మా ఒక ఎప్పుడు ఇదొక విష్ ఇది కాబట్టి అది కూడా ఇప్పుడు నన్ను అమలు జరుగుతాను బ్రేక్ దర్శనం వరకు లాల్స్యంగా కూడా వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు పట్ాబ దర్శనం కూడా అయిపోతుంది నేను సిబ్బందిని కూడా కోరుతాను ఎవరు వచ్చిన భక్తుల పట్ల ఎవరు దోరుసుగా వ్యవహరించద్దు భక్తులు కొంత ఆతృతగా ఉన్నా తొందరగా ఉన్నా కొద్దిగా రాబోయే శివరాత్రికి సంబంధించి మన ఆది శ్రీనివాస్ గారు సమీక్ష నిర్వహించినారు ఈ శివరాత్రి కూడా బ్రహ్మాండంగా అంటే భగవంతుని ఆశీర్వచనంతో వారే ఈ వేడుకను చాలా గొప్పగా జరుపుకుంటారు అందరూ కూడా శివరాత్రి జాతరకు రావడానికి ఏర్పాట్లు చేసుకొని ముందే నిర్ణయం చేసుకొని శివరాత్రికి రమ్మని కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తాం మ్యూజికల్ ఫౌంటైన్ షో నడుస్తుంది తప్పకుండా మానేరు తీరంలో మా ఇద్దరు సంకల్పం అది కూడా తప్పకుండా అటువంటి మ్యూజికల్ ఫౌంటైన్ విత్ శివ వాట్ వెమలో హిస్టరీ దాన్ని కూడా రూపొందించే విధంగా మేము చర్యలు తీసుకుంటాం దట్ ఇస్ మై మరి బాధ్యత రెండోది రెండింటి మధ్యలో కాబట్టి ఇక్కడ నుంచి అక్కడికి పోతారు అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు తప్పకుండా రవాణా పరంగా నేనే రవాణా శాఖ మంత్రి కాబట్టి వేరే ప్రాంతాల నుంచి వేములవాడకు రావడానికి అనేక రకాల రూట్లు బస్సులు బస్ స్టాండ్ అభివృద్ధి వేములవాడ స్టాండ్ అభివృద్ధి ధర్మపురి కూడా ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని అభివృద్ధిలోకి తీసుకొస్తారు